Hello viewers, welcome to Ashwitha's recipes. Custard apples అండి, చాలా అంటే చాలా టేస్టీగా మరియు ఆరోగ్యానికి కూడా చాలా మంచి సీజనల్ ఫ్రూట్ ఇది. దీనిని పండులా చేసుకునే కాకుండా కాల్చుకొని కూడా తినొచ్చు. ఇలా రెడ్గా ఉండే ఫ్రూట్స్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా చాలా రెడ్గా ఉంటాయి. వీటిని కాల్చుకొని తినాలి, కానీ చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా పొయ్యిలో, కట్టెల పొయ్యిలో ఇలా 4 4 వేసుకొని కాల్చుకుంటున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కాల్చుకున్నాక అవి కొంచెం చల్లబడ్డాకనే తినాలి.
ఈ custard apple ఫ్రూట్ని బాయిల్ చేసుకొని కూడా తినొచ్చు, కాల్చుకొని కూడా తినొచ్చు, ఫ్రూట్లా చేసుకొని కూడా తినొచ్చు. చాలా మంచిది హెల్త్కి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని